Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ nellore ఎంపీ రాజు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి దర్గాలో దర్శించుకున్నారు. nellore జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ nellore ఎంపీ అభ్యర్థి కుప్పల రాజు, ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీధర్ రెడ్డి నామినేషన్ ఆత్మకూరులో ముగించుకొని ఏఎస్పేట దర్గాను దర్శించుకున్నారు. ఇది సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తొలి సంతకంతో ప్రత్యేక హోదా విభజన హామీల అమలు ప్రారంభమవుతుంది. రాష్ట్రంలో ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు కాకపోతే ఈ రాష్ట్రానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడే చూస్తా ఉన్నాం.
తెచ్చే నాయకుడు మీ దగ్గర ఉన్నాడు. ఇలా మీరు చూడండి, ఈ దేశంలో ఇందిరాగాంధీ లాంటి పథకాన్ని తెచ్చిన నాయకుడు మీ దగ్గర ఉన్నాడు. కనబడుతున్న కొప్పుల రాజు గారు కలెక్టరే కాదు, ఈ జిల్లాకు కలెక్టరే కాదు, మహా కలెక్టరే కాదు, రేపు మహానాయకుని చెంత ఉండే ఒక మహా మేధావి మీకు రేపు రాబోతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేపటి రోజున నేను అంటున్నా, మోడీ నీ పని అయిపోయింది రాబోయ్, మోడీ అనేటువంటి పని అయిపోయింది. ఇక
పార్టీ అభ్యర్థిగా ఈనాడు ఆత్మకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారు నామినేషన్ వేసిన ఈ కార్యక్రమానికి నేను కాంగ్రెస్ పార్టీ nellore పార్లమెంట్ అభ్యర్థిగా రావటం జరిగింది. ఇక్కడ ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన చూసి చాలా సంతోషం కలిగింది. ఎందుకంటే ప్రజల్లో చాలా ప్రజలు ఒక స్పష్టంగా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి, దేశంలో మార్పు రావాలి, మోడీ మరొకసారి ప్రధానమంత్రి కాకూడదు. ఇక్కడ టీడీపీకి ఓటు వేసినా వైసీపీకి ఓటు వేసినా మరి బీజేపీకే ఓటు వేసినట్ల వేసినట్లే అనే విషయం చాలా క్లియర్గా ఓటర్స్కి అర్థమైంది. కాబట్టి వారందరూ కూడాను నిర్ణయం తీసుకున్నారు కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలని. వారి యొక్క పవిత్రమైన ఓటు మరి పార్లమెంట్ అభ్యర్థిగా నాకు, అసెంబ్లీ అభ్యర్థిగా శ్రీధర్ రెడ్డి గారికి తప్పకుండా వస్తుంది. మేము విజయం చెందుతాము. శ్రీధర్ రెడ్డి గారు అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజల సమస్యల మీద వారి యొక్క గొంతుని వినిపిస్తారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా nellore జిల్లా యొక్క సమస్యలు ఏ విధంగా గత పది సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోనటువంటి జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి, అనేక అభివృద్ధి ప్రాజెక్ట్స్ అన్ని కూడాను సగంలో ఆగిపోయి ఉన్నాయి. ఈ సమస్యలన్నిటి మీద కూడాను పార్లమెంటులో నాయక గళాన్ని ఎత్తి ప్రజల గళంగా ఆ విషయాలు పార్లమెంటు ముందుంచి ఈ ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గానికి సేవలు అందించేందుకు నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను.
స్పందన వస్తూ ఉంది. ప్రజలు ఊహించినటువంటి స్పందన ఎప్పుడు లేదు. కాంగ్రెస్ వైపు ప్రజలు ఇంత మమకారం చూపిస్తారని చెప్పి నేను అనుకోలేదు. కాంగ్రెస్ ఓటు ఉంది, కానీ ఇంత వ్యతిరేకత కేంద్రంలో నరేంద్ర మోడీ మీద, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలు ఇంత వ్యతిరేకత ఉన్నారని చెప్పి మేము ప్రజల్లోకి వెళ్తే తెలుస్తూ ఉంది. మంచి మంచి స్పందన ఉంది, నీరాజనం పడుతున్నారు. అసలు సంబంధం లేనటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు పలకరిస్తూ, వైఎ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డి వద్దు, షర్మిలమ్మ కావాలి, అసలు రాజన్న నిజమైన వారసురాలు ఈమె అని చెప్పి వాళ్ళు గుర్తించారు. సామాన్య మానవుడు, ఒక బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఈ నిత్యావసరాల ధరలు, పెట్రోల్ ధరలు పెరిగిన ఒక్క ప్రతిరోజు పెరిగిన సోదరులారా, ప్రతిరోజు ప్రతి నిత్యం ప్రతిరోజు రెండు రూపాయలు, ప్రతిరోజు రెండు రూపాయలు. ఆ విధంగా అన్ని ప్రజలు మర్చిపోలేదు. కేంద్రంలో నరేంద్ర మోడీని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతున్నారు, కొప్పుల రాజు గారు nellore పార్లమెంట్ సభ్యుడు అవుతున్నారు. నేను నెల్ ఆత్మకూరు ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదంతో ఖచ్చితంగా గెలుస్తానన్న నమ్మకం ఈరోజు కలిగింది. ఈ నామినేషన్ సందర్భంగా వచ్చినటువంటి ఈ ప్రజలు, హాజరైనటువంటి అసలు స్వచ్ఛందంగా వచ్చారు ప్రజలు ఈరోజు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చింది. ఆత్మకూరు నియోజకవర్గం ఎప్పటికీ కంచుకోట ఇది. ఎం వెంకయ్య నాయుడు ఓడించినటువంటి ప్రాంతం ఇది. విఘ్నులైన ఓటర్లు ఉన్నారు ఇక్కడ. డబ్బు కమ్ముడిపోయే వాళ్ళు లేరు ఇక్కడ. ఎవరో కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నా వాళ్ళు మనసు మార్చుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని డిసైడ్ అయినారు. ఇది తథ్యం. కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి తీరుతుందని చెప్పి సగర్వంగా తెలియజేస్తున్నాడు.
చేయాల్సిన హామీలు కానీ అభివృద్ధి పనులు కానీ ఏమి?
ఆత్మకూరు నియోజకవర్గంలో మిగిలి ఉన్నటువంటి ఈ సోమశిల ఉత్తరపు కాలువ, హై లెవెల్ కెనాల్ పనులు, ఇంకా తాగునీరు, ఇంకా సాగునీరు, ఇంకా మిగిలిపోయినటువంటి ఇంకా పెండింగ్ పనులు నియోజకవర్గంలో ఖచ్చితంగా ఆత్మకూరు నియోజకవర్గంలో ఎన్నో పనులు ఉన్నాయి, మిగిలిపోయినటువంటి పనులు ఖచ్చితంగా చేస్తాను. అలాగే కొప్పుల రాజు గారి సహకారంతో వారికి ఉన్నటువంటి ఆ ఆ పలుకుబడితో లోక్సభలో వాళ్ళు లోక్సభ సభ్యులుగా ఉంటే ఖచ్చితంగా నడుకుడి శ్రీకాళహస్తి రైల్వే లైను ఖచ్చితంగా పూర్తి చేసి మన ఆత్మకూరుకు రైలు మార్గం, రైలు రైల్వే స్టేషన్ వారు కూడా ఈజీగా ఢిల్లీ నుంచి ఆత్మకూరులో దిగేటట్టుగా మనమందరం కూడా సామాన్యులైనటువంటి మనం కూడా జనరల్ కంపార్ట్మెంట్ పెట్ట కూడా పేదవాళ్ళు ఎక్కి ఎక్కడికంటే అక్కడికి రైలు ఎక్కి పోవచ్చు. ఆ విధంగా నడికుడి శ్రీకాళహస్తి కావచ్చు, ఇంకా ఎన్నో పరిశ్రమలు, సెజ్లు, స్పెషల్ ఎకనామిక్ జోన్స్, అలాగే కారిడార్ ఇందాక చెప్పారు సార్ చెప్పారు, అలాంటి ఎన్నో తీసుకొస్తారు, అద్భుతమైన ప్రాజెక్టులు తీసుకొస్తారు. మన జాతీయ ఉపాధి హామీ పథకం సృష్టికర్త, గతంలో ఈ జిల్లాలో ఎన్నో స్కీములకు రూపకర్త, పొదుపు లక్ష్మి, సూక్ష్మ వడ్డీ రుణాలు, నిరక్షరాస్యత నిర్మూలించిన వ్యక్తి, అక్ష మద్యపానాన్ని నిషేధింపజేసి మద్యపానం నిషేధం నిషేధించిందంటే ప్రభుత్వం అది ఒక రాజుగారి ఇన్స్పిరేషన్ అని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్న దోపమ్మ దూబగుంట రోసమ్మ గారు వారి పూర్తితోనే ఉద్యమం స్టార్ట్ అయింది. nellore జిల్లాలో ఎంతో అభివృద్ధి జరిగింది, నిస్వార్థంగా చేశారు ఆయన. నాకు తెలుసు, నేను విద్యార్థి నాయకుడుకున్నాను. అలాగే మళ్ళీ లోక్సభ సభ్యుడిగా ఎన్నో రిఫార్మ్ రిఫార్మ్స్ తీసుకొస్తారు. వారందరికీ మనం వెన్నంటి ఉండాలి. అన్ని పార్టీల వాళ్ళు సహకరిస్తున్నారు. ఈరోజు ఒక దళితులే కాదు, ఒక బీసీలే కాదు, ఒక ఓసీలు, రెడ్లు, నాయుళ్ళు, బలిజోళ్ళు, కోమటోళ్ళు, బ్రాహ్మణులు, ప్రతి కంసోళ్ళు, ప్రతి ఒక్కరూ కొప్పుల రాజు గారికి లోక్సభ ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తారు.
ఇంకో ఇంకొక మాట, నేను కలెక్టర్గా ఉన్నప్పుడు ఏఎస్పేట వచ్చినప్పుడల్లా నాకు ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి, ఈ పరిసర ప్రాంతాలు చూసి నాకు అనిపించేది, ఇది ఒక పర్యాటక ప్రాంతంగా కనుక అభివృద్ధి చెందినట్లయితే ఎంతో బాగుంటుందని. మరి nellore పార్లమెంట్ అభ్యర్థిగా నేను ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాను, ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని, ఏఎస్పేటని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని మనం చేస్తున్నాం.